కొత్తపేట పరిధిలోని కాపు కళ్యాణ మండపంలో కొత్తపేట శాసన సభ్యులు బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి వారు మెగా జాబ్ మేళాను ఈ నెల జూన్ ఇరవై ఐదో తేదీన ఏర్పాటు చేస్తున్నట్లు జిల్లా అధికారి డి హరిశేషు తెలిపారు. కొత్తపేట ప్రాంత చుట్టుపక్కల నిరుద్యోగ యువతీ యువకులు పరిశ్రమలు, సేవా రంగాల సమన్వయంతో నిర్వహిస్తున్న ఈ యొక్క జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని, పదకొండు కంపెనీలకు సంబంధించిన సుమారు నాలుగు వందలు ఖాళీలు భర్తీ చేయడానికి జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. S S C, I T I, inter, degree, diploma, polytechnic, B Tech, M B A, M S C chemistry చదివిన యువతీ యువకులు ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కొత్తపేట శాసన సభ్యులు బండారు సత్యానందరావు తెలిపారు. నిరుద్యోగ యువత మెగా జాబ్ మేళాకు సంబంధించిన తమ యొక్క సందేహాలను నివృత్తి చేసుకునేందుకు సంప్రదించాల్సిన సెల్ నెంబర్లు: జ్యోత్స్నా స్కిల్ హబ్ కోఆర్డినేటర్ తొమ్మిది సున్నా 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 ఎనిమిది మూడు ఒకటి ఒకటి ఐదు ఆరు, రాజేంద్ర ప్రసాద్ ప్లేస్మెంట్ ఆఫీసర్ తొమ్మిది ఏడు సున్నా నాలుగు నాలుగు ఒకటి నాలుగు రెండు ఐదు ఎనిమిది. మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.